హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ hotel style sambar. అప్పటికప్పుడు మార్నింగ్ టైం ఏ హడావుడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అలాగే తక్కువ టైంలోనే ఈ సాంబార్ని తయారు చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం పట్టదు. అలాగే ఇడ్లీకైనా మినపవడకైనా పర్ఫెక్ట్ బెస్ట్ కాంబినేషన్ సాంబార్ అండి ఇది. రుచి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు దాకా కందిపప్పుని వేసుకోండి. ఈ కందిపప్పుని 2 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇదిగోండి, ఇలా 2 సార్లు వాష్ చేసుకున్నాక అదే కప్పుతో 3 కప్పుల దాకా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఒక టమోటాని వేసుకోవాలి. ఇందులోకే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒక అర టీ స్పూన్ నూనెని కూడా వేసుకోవాలి. నూనె వేసుకుంటే పైకి పొంగదండి, మెత్తగా ఉడికిపోతుంది కందిపప్పు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 3 నుంచి 4 విజిల్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకొని కొద్దిగా చల్లారాక మూత తీసి ఇదిగోండి, ఇక్కడ మనకి కందిపప్పు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక మ్యాషర్తో కానీ లేదా పప్పు గిత్తితో కానీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. లేదంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోండి. మనం చేస్తుండే సాంబార్ ఇడ్లీలో కాబట్టి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అందుకని నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను ఈ కందిపప్పుని. ఇలా ఉడికించుకున్న కందిపప్పుని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. నీళ్లు రాకుండా ఇలా జాలి గరిటతో ఈ కందిపప్పుని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా మెత్తగా మ్యాష్ అయ్యేలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఇందులోకే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా ఇంగువ, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికేలాగా ఇలా వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు వేయించుకొని ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ కారం, ఇందులోకి 1 టీ స్పూన్ దాకా సాంబార్ పొడిని వేసేసుకోండి. ఈ సాంబార్ పొడి హోమ్ మేడ్ అండి. హోమ్ మేడ్ సాంబార్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియో కావాలంటే కమెంట్స్ చేయండి. నెక్స్ట్ వీడియోలో హోమ్ మేడ్ సాంబార్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియో పెడతాను. ఇలా అన్నిటినీ వేసుకున్నాక ఆయిల్లో ఒకసారి ఇలా ఒక నిమిషం ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతటిని వేసేసుకున్నాక చిన్న నిమ్మ సైజు చింతపండుని గుజ్జు తీసి ఇలా అరకప్పు దాకా చింతపండు గుజ్జుని వేసేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు చింతపండు గుజ్జుని వేస్తున్నాను. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్నాక ఇలా పప్పు చింతపండు గుజ్జు బాగా కలిసేలాగా గరిటతో కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక మనం మిగిలిపోయిన కందిపప్పు నీళ్లు అలాగే ఇంకొక అరకప్పు నీళ్ళని కలిపి ఇందులోకి వేసేసుకోండి. ఇందులోకి 1.5 కప్పు నీళ్ళని వేస్తున్నాను. టోటల్గా నేను ఇక్కడ 3 కప్పుల దాకా నీళ్ళని వేసుకుంటున్నాను. ఇలా నీళ్లు ముందుగానే ఎక్కువగా వేసుకుంటే మనకి కందిపప్పు ఉడికే కొద్దీ దగ్గర పడుతుందండి. కొద్దిగా నీళ్ళని ఎక్కువ వేసుకుంటే మనకి సాంబార్ క్వాంటిటీ బాగా జారుగా వస్తుందండి. ఉడికే కొద్దీ దగ్గర పడుతుంది. అందుకనే ముందుగానే కొద్దిగా వాటర్ క్వాంటిటీ ఎక్కువగానే వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి, సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత సాంబార్ క్వాంటిటీ అనేది ఒక లేయర్ దాకా తగ్గిపోయింది. సాంబార్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో రుచి చూసి ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఒక నిమిషం అలా ఉంచేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సాంబార్ని పక్కకి దించేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా వేడివేడిగా ఇలా ఇడ్లీలోకి కానీ లేదంటే మినపవడలోకి కానీ బెస్ట్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఈ సాంబార్. హోటల్ స్టైల్లో ఇలా సాంబార్ చేశారంటే ఒకటికి 2 ఇడ్లీలు ఎక్కువగానే తినేస్తారండి. అలాగే సాంబార్ కూడా 2-3 కప్పుల దాకా తినేస్తారు, అస్సలాగరు. అంత టేస్ట్గా ఉంటుంది సాంబార్ మనకి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సింపుల్గా, ఎక్కువ టైం పట్టదు, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. అచ్చం hotel style రుచితోనే ఉంటుందండి ఈ సాంబార్ మనకి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.